ఎట్టకేలకు జనసేన శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మంగళగిరిలో జరిగిన పార్టీ సమావేశానికి ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పవన్ పేరును తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ ప్రతిపాదించారు. దాన్ని మిగతా ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఇదిలా ఉండగా చంద్రబాబు కేబినెట్లో జనసేన, బీజేపీ నుంచి ఎవరెవరు మంత్రులుగా ఉండబోతున్నారనే దానిపై చర్చ జరుగుతుంది. ఈ విషయమై ఢిల్లీలో టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య సమావేశం జరిగింది. ఐదు కేబినెట్ బెర్తులు కావాలని పవన్ కోరినట్లు, అందుకు బాబు ససేమిరా అన్నట్లు తెలుస్తుంది. ఏపీలో జరుగుతున్న పరిణామాలు చూసి కూడా ఈ విధంగా అడగడం కరెక్ట్ కాదని బాబు అన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈసారి తమ పార్టీ నుంచి చాలా మంది సీనియర్లు రేసులో ఉన్నారని, తనపై చాలా ఒత్తిడి ఉన్నట్లు వివరించారు. మూడు లేదా నాలుగు అయితే చూద్దామని బాబు అన్నట్లు టీడీపీ వర్గాల నుంచి సమాచారం. పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంతో పాటు మూడు కేబినెట్ బెర్తులు ఇవ్వాలని భావిస్తున్నట్లు అందులోని సారాంశం. తెనాలి నుంచి నాదెండ్ల, అనకాపల్లి నుంచి కొణతాల, నెల్లిమర్ల నుంచి లోకం మాధవి పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. మండలి బుద్ధ ప్రసాద్కు కేబినెట్లో చోటు లేకుంటే డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడానికి దాదాపు ఓకే అయినట్టు అంతర్గత సమాచారం. బీజేపీ నుంచి ఇద్దరిని మంత్రులుగా తీసుకోనున్నారు. ఒకరు సుజనా చౌదరి కాగా మరో ఒకరు సత్యకుమార్ కామినేని పేరు పరిశీలనలో ఉందన్నది బీజేపీ వర్గాల మాట. పార్టీ సమావేశంలో నేతల నిర్ణయం మేరకు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయేమో చూడాలి.
అందరికీ నమస్కారం. మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన శాసనసభ్యులుగా మీరందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ ప్రతినిధులుగా ఎన్నికైనందుకు మిమ్మల్ని కూడా మొట్టమొదటి శాసనసభ పక్ష సమావేశానికి మనందరం కూడా ఎంత గర్వంగా మంగళగిరిలో మన పార్టీ కార్యాలయంలో ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా చేసుకోవడం నిజంగానే మా పూర్వజన్మలో మనం చేసుకున్న ఒక గొప్ప అదృష్టంగా మనం భావించి తీర్మానం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభకు జనసేన తరఫున ఎన్నికైన మేము జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున సమావేశమై శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా జనసేన పార్టీ శాసనసభ పక్ష నాయకునిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం.
బట్ మీ అందరికీ అపూర్వమైన మెజారిటీలతోటి ఘన విజయం సాధించిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈ సందర్భంలో I want share few things. చాలా ఒంటరి ప్రయాణం చేశాం. జాతీయ స్థాయి నాయకులు కూడా ఢిల్లీలో వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, నువ్వు ఎలా పార్టీ నడిపావు? పార్టీ నడపడం మాకు తెలుసు కదా, అధికారం ఒక గుర్తింపు ఉన్న జాతీయ స్థాయి పార్టీలో ఉండి అసలు అధికారం లేకపోతే ఎంత కష్టమో మాకు తెలుసు. అలాంటిది మీరు not even recognized party, just registered party, మీరు ఎలా సస్టైన్ చేశారు ఇంతకాలం? వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, మేమంటే ప్రేమించే జన సైనికులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు, వారి వల్ల మేము బలంగా నిలబడగలిగాం. ఒక తీర్మానం నా సైడ్ నుంచి ఏంటంటే, ఈ ఘన విజయానికి కారకులైన, అంటే దశాబ్దంగా అన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ, దెబ్బతింటూ, క్షేత్రస్థాయిలో అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ మనకి మద్దతు ఇచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులందరికీ కూడా ఈ వారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు లేకపోతే ఈ రోజున ఈ విజయం ఉండేది కాదు. అలాగే ఈ విజయం అసలు మనం చేసిన పోరాటానికి ముగ్ధులై రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేసాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పు చేయమని ప్రతి ఒక్కరూ ఒక వంద మందిలో కలిస్తే వంద మంది చెప్పేవాళ్ళు, ఒకళ్ళు కలిస్తే ఒకళ్ళు చెప్పేవాళ్ళు, ఏ మూలకెళ్ళి చెప్పేవాళ్ళు. ఈ రోజున మీ మనందరికీ కూడా ఇంత భారీ మెజారిటీలు వచ్చినాయి అంటే మనల్ని నమ్మిన ప్రజలందరికీ హృదయపూర్వకంగా మన ఈ మీటింగ్ తరపు నుంచి నేను వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మనకి we have great responsibility. అంటే నేను మొన్నదాకా మాట్లాడుతున్నప్పుడు అదొక పొలిటికల్ రెటారిక్ అనిపించుకోవచ్చు, but I believed in that and I believe in it. అంటే we have to bring back accountability in politics. జవాబుదారీతనం తిరిగి రాజకీయాల్లోకి తీసుకురావాలి. గొడవ పెట్టుకునేటప్పుడు అంటే నేను మనోహర్ గారు మేము చాలాసార్లు మాట్లాడుకున్నప్పుడు cooperation and confrontation is a part of democracy. సహకారం, సంఘర్షణ, ఎప్పుడు సహకరించాలి, ఎప్పుడు సంఘర్షించాలి అనేది అది ఆ సమస్యల్ని బట్టి వాటిని బట్టి. అంతేగాని ప్రతిసారి పోయినసారి ప్రభుత్వానికి కూడా చెప్పాను, మేము చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటామని చెప్పి వాళ్ళకి అర్థం చేసుకోలేదు నా మాట, నా నా డెమోక్రటిక్ స్పిరిట్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు ఆ రోజున. అలాగే ఇది కక్ష సాధింపులకి సమయం కాదు. ఇది ఇంత ఘన విజయం ప్రజలు నిర్మాణానికి లేదంటే వారికి అభివృద్ధికి వారి అభ్యున్నతికి తప్ప ఇది ఒక వెండెట్ట గేమ్ కానీ లేదంటే పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి గతంలో ఇలా చేశారు కాబట్టి మనం ఇలా చేయాలి, అలాంటి ఆలోచన ధోరణిని దయచేసి మనందరం దాన్ని ఎంకరేజ్ చేయకండి దయచేసి దాన్ని. అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారు, నాతో సహా. ఈ రోజున జాతీయ స్థాయిలో మరి మనం మనం సాధించిన ఒకసారి మనం సాధించిన విజయాలు కూడా చెప్పుకోవాలి. చాలామంది పొలిటికల్ పార్టీ ప్రారంభించారు, మూసేశారు భారతదేశం మొత్తం మీద. ఈవెన్ ఫ్రమ్ పంజాబ్ నుంచి ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళ అకాలీదళ్ ఫ్యాక్షన్ ఒకటి. మా నాన్నగారు స్టార్ట్ చేశారు, మేము ప్రా మేము స్టార్ట్ చేసి ఇనిషియేట్ చేసి ఆఫ్ చేసేసుకోవాల్సి వచ్చిందని. మన ఎన్నికలకి మనం సాధించింది from a registered political party నుంచి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ.
అండ్ రెండు, నెవర్ బిఫోర్ ఇన్ భారత్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ మెజారిటీలతోటి గెలుపొందటం, hundred percent striking rate, hundred percent. అంటే మన మీద ఎంత విశ్వసనీయత ఉంది, అంటే ఎంత విశ్వాసం ఉంది ప్రజలకి, ఎంత నమ్మారు, ఇది వాళ్ళు చేసి చూపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేము తప్పు చేసాం, మేము నీకు నిలబడతాం నిలబడతాం అని చెప్పి అది ఈ రోజున మనకి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ కూడా ఇంకొక మారు చాలా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే రెండింటికి రెండు పార్లమెంట్లు కొట్టాం. అంటే దాదాపు మీరు చూస్తే రెండు పార్లమెంట్లు మనం ఇవి తీసుకుని దాదాపు ఒక నలభై ఐదు స్థానాల్లో మన ప్రభావితం ఉన్నట్టు మనం ఖచ్చితంగా డైరెక్ట్గా. అలాగే మన టీడీపీ, మన ఎన్డీఏ కూటమిలో మిగతా పార్టీల విజయానికి కూడా మేము ఎంత బలంగా నిలబడ్డాం మీ అందరికీ తెలుస్తుంది. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ ఎంత బాగా జరిగిందో. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం ఢిల్లీలో మనం చేసినట్టుగా మన ప్ర ప్రధానమంత్రి గారి పేరుని నన్ను కూడా ప్రతిపాదించమన్నారు. ప్రతిపాదించినట్టుగా ఈ రోజున రాష్ట్ర ఎన్డీఏ నాయకులు మనం ఎన్నుకోవాలి. మీ అందరికీ ఇంకొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you. జై హింద్.